Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు చెక్ బౌన్స్ కేసు. దేశంలో ప్రధాన నగరాల్లో, జిల్లాల్లో కోర్టులో కేసులు, చెక్ బౌన్స్ కేసులు భారీగా పెరిగిపోతుండటంలో సుప్రీంకోర్టు కీలకమైన కొన్ని మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. అలాగే నెగోషియబుల్ ఎన్ఐ చట్టంలో సెక్షన్ 138 కింద నమోదైన కేసుల్లో నిందితులకు సామాన్లు జారీ చేసే ప్రక్రియలో కేసులు పెండింగ్లో ఉండడానికి ప్రధానమైన కారణం అవుతుందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇందు కొన్ని మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. నిందితుడు చెక్ బౌన్స్ కేసుల్లో వాంగ్మూలం నమోదుకు ముందు చెక్ లోన్ మొత్తం చెల్లిస్తే ట్రయల్ కోర్టులో న్యాయాధికారి కేసు ముగించవచ్చు అని చెప్పడం జరిగింది. అలాగే వాంగ్మూలం తర్వాత చెక్ లోన్ మొత్తం చెల్లిస్తానంటే, అంటే విచారణ తీర్పునకు ముందే చెల్లిస్తానంటే ఆ న్యాయాధికారి న్యాయ సేవల ప్రాధికార సంస్థ లేదా సంబంధిత సంస్థకు 5% చెల్లింపునకు ఆదేశిస్తూ కేసు ముగించవచ్చునని చెప్పడం జరిగింది. అలాగే సెషన్ కోర్టు కానీ హైకోర్టు కానీ వస్తే 7.5 చెల్లింపునకు ఆదేశిస్తూ, అలాగే సుప్రీంకోర్టుకు వస్తే 10 చెల్లింపునకు అదనంగా చెల్లిస్తూ కేసు ముగించాలని చెప్పడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు మన చెక్ బౌన్స్ కేసుకి ఎక్కువగా నమోదు ఆసోర్ మంత. దీని కారణం ఆ కేసులో అదే నెగోషియబుల్ చెక్ బౌన్స్ కేసులో నెగోషియబుల్ ఏఎన్ఐ చట్టం కింద 138లో కేసులు నిందితులకు సామాన్లు జారీ చేసే ప్రక్రియలో కేసులు పెండింగ్లో మందటం ప్రధానమైన కారణం ఆసిందరికి ధర్మాసనం వ్యాఖ్యానిస్తన్నమాట. ఇతుకు కొన్ని మార్గదర్శ, ఇతుకు చెక్ బౌన్స్ కేసులు కొన్ని మార్గదర్శ కెత్తడం తోక్తనమాట. బాతిత్కు చెక్ బౌన్స్ కేసులో నిందితుడు వాంగ్మూలం ముందే, ఇతుకు చెక్ వాంగ్మూలం ముందే, ఇతుకు పేరు నమోదుకు ముందే ఆ చెక్ లోన్ మొత్తానన్న తొచ్చిదాని దొరికి ఇతుకు ట్రయల్ కోర్టు బారమడవలు ఇతుకు కేసు ముగించవాలని దొరికి సుప్రీంకోర్టు కెత్తడం జరుగుతుంది. అలాగే ఆ నమోదు తర్వాత ఇతుకు విచారణ తీర్పుకు ముందే అనమాట. తొచ్చి అడోకంత చెక్ లోన్ మొత్తం తొచ్చి తనిత్కల్లే న్యాయ సేవల అధికారి, బారమెత్కు న్యాయ సేవల ప్రాధికార సంస్థ లేదా సంబంధిత సంస్థకు 5% చెల్లింపునకు ఆదేశిస్తూ కేసు ముగించడం దొరికిచ్చి కెత్తడం జరుగుతుంది అనమాట. అలాగే ఒక సెషన్ కోర్టు కానీ హైకోర్టు కానీ వత్కు 7.5% చెల్లింపునకు ఆదేశిస్తూ కేసు ముగిసవాలిందరే కెత్త అనమాట. అలాగే సుప్రీంకోర్టుకు వత్కు మాత్రం 10కు చెల్లింపునకు అదనంగా చెల్లిస్తూ కేసు ముగిసాడు ఇందరికి ఇచ్చి సుప్రీంకోర్టు కెత్త అనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.